Hi friends, welcome back to my channel. ఈరోజు మిరపకాయ బజ్జీలు టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మిర్చి బజ్జీ అంటేనే నోట్లో నీరు ఊరుతూ ఉంటుంది కదా. అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి ప్లేట్లో పెట్టుకోవాలి. మిరపకాయలన్నింటినీ చాకుతో ఇలా కట్ చేసుకొని తీసుకుందాము. కొంచెం పొడవుగా ఉంది కాబట్టి చివరన కొంచెం కట్ చేసుకోవాలి. పొడవుగా ఘాట్లు పెట్టి స్పైసీగా కావాలి అంటే గింజలు తీయకుండా వేసుకోవచ్చు. స్పైసీ తక్కువగా ఉండాలి అంటే గింజల్ని తీసుకోవాలి. ఇవి కొంచెం మంటగా ఉన్నాయి కాబట్టి గింజలను తీసుకుంటున్నాను. మిరపకాయలన్నిటినీ ఇలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలోకి స్టఫింగ్ కోసం జార్లోకి ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా పొడి చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను శనగపిండి వేసుకొని అంతా కలుపుకోవాలి. బజ్జీలు మధ్యలో కొంచెం పుల్లగా రావడానికి టూ స్పూన్స్ చిక్కటి చింతపండు గుజ్జును వేసుకోవాలి. గుజ్జులో అంతా కలిసేలాగా కలుపుకొని ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలోకి ఈ గుజ్జును కొంచెం కొంచెం పెట్టుకోవాలి. పైనుంచి చివరి వరకు గుజ్జును పెట్టుకోవాలి. అలానే అన్ని మిరపకాయలకు ఈ పేస్ట్ని బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, పావు స్పూను ఉప్పు, పావు స్పూను చాట్ మసాలా వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్లో ఒక కప్పు శనగపిండి, పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూను వాము, వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను బియ్యపిండి, ఇందులోనే కొద్దిగా వంట సోడా, వంట సోడా వేసుకోవడం వల్ల పొంగుతూ వస్తాయి. టూ స్పూన్స్ వేడి వేడి నూనె, వేడి నూనె వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ స్పూన్తో ఒకసారి కలుపుకొని చేతితో ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి వాటర్ వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా కన్ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. చేతికి కొంచెం పిండిని తీసుకుంటే ఈ థిక్నెస్లో అంటుకోవాలి. పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే బజ్జీలు అంత బాగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టఫ్ చేసుకున్న మిరపకాయల్ని పిండిలో బాగా కోట్ చేసి ఆయిల్లో వేసుకుందాము. స్టఫింగ్ పెట్టుకున్న వైపు కాకుండా మరో పక్కన లైట్గా అంచుకి తాకి తాకినట్లుగా గీరి ఆయిల్లో వేసుకోవాలి.
అలానే మిరపకాయలన్నీ ఆయిల్కి సరిపడా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అంటే ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసి మళ్ళీ ఆయిల్ని బాగా వేడి చేసి వేసామంటే ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేనైతే ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లో పెట్టుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చుకుంటుంది. అలానే మిగిలిన మిరపకాయలని కూడా పిండిని బాగా పట్టించి ఆయిల్కి సరిపడా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అంతేనండి, crispy and yummy mirchi bajji ready. ఈ బజ్జీకి మధ్యలో చాకుతో గీరి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిక్చర్ బజ్జీలో పెట్టుకొని పైన కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అచ్చం మనం బండి దగ్గర తిన్నట్లుగా ఉంటుంది. ఈ బజ్జీలను మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.